ఫుడ్ ఛాలెంజ్ చూడడానికి మీకు కూడా బోర్ కొట్టుద్ది.
బోరు కొట్టింది.
అందుకని మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలాంటి చిన్న గేమ్స్, ఫన్నీ గేమ్స్ కూడా ఆడతాము.
చిన్న చిన్న గేమ్స్,
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఛాలెంజ్ స్టార్ట్ చేసే ముందుగా ఈరోజు అయితే ఒక చిన్న ఫన్నీ గేమ్ ఆడుతున్నాం. గేమ్ ఎలా అంటే బెలూన్ తీసుకొని ఇక్కడ ఉంటాయి బెలూన్ తీసుకొని ఇక్కడ పెట్టుకొని ఇట్లా కూర్చొని పగలగొట్టాలి.
అదే గేమ్ ఈరోజు.
ఎవరైతే ముందుగా పగలగొడతారో వాళ్ళైతే గెలిచినట్టు. Okay, ready start.
Ready.
Colour ఎవరు కలర్?
నాదైతే ఎల్లో, మనిషి అయితే రెడ్.
నాది రెడ్.
ఓకే, ఎవరు ముందు అయిపోతే చూద్దామా? ఓకేనా? Ready start.
అన్నట్లు మీరు రెండు తీసుకోకూడదు అసలుకి, ఇట్టుండి అయినా గెలుచు మనీష గెలవలా.
అది ఒకటే.
ఫ్రెండ్స్, నాదైతే అయిపోయింది ఫస్ట్. అసలు నేను కూర్చుని నా బెలూన్ పక్కన అవుతుంది పగలగొట్టనీకుండా. ఫ్రెండ్స్, ఈ గేమ్ లో నేనైతే గెలిచా, మనిషి అయితే. ఫ్రెండ్స్, ఈ గేమ్ అయితే ఓన్లీ మిమ్మల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈ గేమ్ అయితే ఆడాము. ఇప్పుడైతే ఫుడ్ ఛాలెంజ్. రోజు ఫుడ్ ఛాలెంజ్ కాకుండా ఇలాంటి ఫన్నీ గేమ్స్ కూడా ఆడతాము మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి. ఎందుకంటే మాకు ఫన్నీగా ఉండి చూడడానికి మీకు కూడా ఫన్నీగా ఉంటుంది.
మీకు కూడా ఫన్నీగా ఉంది.
రోజు తిని తిని ఫుడ్ ఛాలెంజ్ చూడడానికి మీకు కూడా బోర్ కొట్టుద్ది.
బోరు కొట్టింది.
అందుకని మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలాంటి చిన్న గేమ్స్, ఫన్నీ గేమ్స్ కూడా ఆడతాము.
చిన్న చిన్న గేమ్స్
ఇప్పుడైతే ఫుడ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం.
అయితే స్టార్ట్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back to our YouTube channel.
Welcome back to our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త ఛాలెంజ్ తో మీ ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే చూసారు కదా, chicken lollipop eating challenge అయితే చేస్తున్నాం.
Chicken lollipop
చాలా రోజుల తర్వాత మేమైతే ఈ రోజు అయితే non veg chicken lollipop challenge అయితే చేస్తున్నాం.
non veg.
ఈ రోజు అయితే నేను మనీషా మేమిద్దరం చేస్తాం. నా వెనకైతే ఇంకా ఫీవర్ తగ్గలేదు, అందుకని రాలేదు. ఈ రోజు కూడా మేమిద్దరమే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ అయితే చాలా ఫన్నీగా ఉండుద్ది. మీరైతే ముందుగా అయితే వీడియో పూర్తిగా చూసేసరికి మర్చిపోతున్నారు.
పూర్తిగా చూడకపోతే
మీరైతే ముందుగా అయితే ఒక లైక్ చేయండి, తర్వాత నచ్చితే కామెంట్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ చేయండి.
ఈ ఛాలెంజ్ ఎలా అంటే రోజులాగా టైం పెట్టుకుని అయితే కాదు. ఈ రోజు అయితే ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఉన్న వాళ్ళైతే ఓడిపోయినట్టు, ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉండుద్ది.
పనిష్మెంట్.
ఈ
ఈ వీడియో చివరిలో లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదువుతాం, అలాగే రిప్లై ఇస్తాం, అలాగే సిగ్నేచర్ చూపిస్తాం.
చదువుతాం.
అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి అలాగే సిగ్నేచర్ చూపిస్తాం.
ఓకే, లేట్ చేయకుండా, ఇప్పటికే లేట్ అయింది, లేట్ చేయకుండా మా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
Okay, ready start.
బాగుంది చికెన్ లాలీపాప్.
చాలా రోజులు వస్తుంది చికెన్ లాలీపాప్.
ఎన్ని రోజులు అయింది మనిష చికెన్ తినక?
2 weeks.
2 weeks.
ఎలా ఉన్నాయి చికెన్ లాలీపాప్లు?
బాగున్నాయి.
బాగుంది.
బాగున్నాయా? ఎన్ని తిన్నారు ఇద్దరు?
నాదైతే ఒకటి కంప్లీట్.
నాది కూడా ఒకటి అయిపోయింది, రెండోది.
ఏం ఉండకుండా తినాలి పీస్కు. బోన్స్ తప్పితే ఏం ఉండకూడదు. అలా తినేసేయాలి మూడు పీసులు. ఎవరు కంప్లీట్ అవుతే వాళ్ళే. కండలు ఏమున్నా కానీ ఓడిపోయినట్టే. ఏం లేకుండా చూసుకోండి. అట్లా అటు ఉంది కదా, అటు ఉంది. అది కాదు, ఇటు ఉంది చూడు. అదిగో అక్కడ బోన్స్ కాదు, మధ్యలో అవతల అటుపక్క అటుపక్క. అది కాదు, దానికి ఇక్కడ ఉన్నది. రావట్లేదా?
అనేసి అయితే 2 కంప్లీట్ అయిపోయింది. నీ కూడా అయిపోయిందా?
గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది.
ఒక పక్క ఉంది.
కొన్ని రెస్టారెంట్లు అయితే లాలీపాప్లు అలా ఇవ్వరు, ఏమో చికెన్ అలాగే లెగ్ పీస్ లాగా ఇచ్చేసారు లాలీపాప్. కొంతలెక్క వేరే రకంగా ఇస్తారు. చికెన్ కట్ చేసి ఆ లెగ్గుకి పట్టిస్తారు అనమాట, పట్టించి చేస్తారు. అలా ఉంటాయి లాలీపాప్. లెగ్ పీస్ లాగా ఇచ్చారు మొత్తం. శ్రీవాణి బాగా ఫాస్ట్లో ఉంది. ఇదివరకు అయితే శ్రీవాణి అసలు తినేది కాదు చికెన్ అంటే, చికెన్ అయితే వద్దనేది అసలు స్టార్టింగ్లో.
రావట్లేదు.
ఇప్పుడు అలవాటు అయిపోయింది, చికెన్ బాగా తింటుంది. కానీ విషయం ఏంటంటే చాలా మంది కామెంట్ చేస్తున్నారు మటన్ ఛాలెంజ్ చేయండి అని. మటన్ ఎవరు తినరు వీళ్ళు, మటన్ ఫిష్ అలాంటివి ఏం తినరు అనమాట. వీళ్ళకి అలవాటు కాలేదు. చికెనే శ్రీవాణి ఇప్పుడు అలవాటు అయింది. ఇప్పుడు దాకా చికెన్ కూడా తినదు శ్రీవాణి. అంతేగా శ్రీవాణి? ఇప్పుడైతే చిన్నగా అలవాటు అయిపోయింది, ఇప్పుడైతే ఫాస్ట్గా తింటుంది చికెన్. చిన్నగా మటన్ ఫిష్ కూడా అలవాటు చేయండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు మటన్ కూర కర్రీ ఛాలెంజ్ చేయండి, ఫిష్ కర్రీ ఛాలెంజ్ చేయండి అని. వాస్తవంగా అయితే వీళ్ళైతే ఫిష్ కర్రీ మటన్ తినరు అనమాట ఇట్లు, అందుకనే ఛాలెంజ్ లేట్ అవుతుంది. వీళ్ళు చిన్నగా అలవాటు చేసి చేపిద్దామని చూస్తున్నాను, కానీ చేయట్లేదు. ట్రై చేస్తాను, ఎప్పటికప్పుడు అలవాటు చేపిస్తాను. అప్పుడు వరకైతే మీరు కామెంట్ చేసినా కానీ చేయలేరు అనమాట. కానీ mutton challenge, fish curry challenge చేస్తారు చాలా చిన్నగా. ఈ చికెన్ ఎలా అలవాటు చేశానో శ్రీవానికి అలా అలవాటు చేయండి. మనీష్ అయితే తినిద్ది, శ్రీవాణి తిందో, నాగవేణి తిందో, మటన్ తిందో, ఫిష్ తిందో, అంతే కదమ్మా. మటన్ తింటావు నువ్వు? మటన్ కూడా తింటావు.
కొంచెం గట్టిగా ఉంది.
చికెన్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ అసలు తినేది కదా, నాకు వద్దనేది చికెన్. ఇప్పుడు చూడండి ఎలా బీగుతుందో పట్టుకొని.
అయిపోయింది.
ఓకే, దానికి ఏ ఉన్నట్టు
దీనికి
యువత పీస్, యువత లేదు పీస్ ఇంకా అయ్యి ముక్కలు రెండు ముక్కలు యువతలు ఉండేటి చివర్లు అమ్మాయి.
యా బోన్స్ జరిగింది పీసెస్.
బోన్సా? ఓకే.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే నాది అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ అయితే నేనైతే గెలిచాను, మనిషి అయితే ఓడిపోయింది. ఓన్లీ బోన్స్ మిగిలిన. ఫస్ట్ అయితే నేను తిన్నాను, నేనైతే గెలిచాను. ఇప్పుడైతే అమ్మాయికి అయితే పనిష్మెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనీషా ఛాలెంజ్ లో ఓడిపోయింది. ఇప్పుడైతే మనీషాకైతే పనిష్మెంట్. పనిష్మెంట్ ఏంటంటే ఇలా రెండు బెలూన్స్ తీసుకొని రెండు బెలూన్స్ అటు ఒకటి ఇటు ఒకటి చంకలో పెట్టుకొని రెండుని ఇట్లా పగల కొట్టాలి. ఇప్పుడైతే అమ్మాయికి అదే పనిష్మెంట్.
తల్లి.
ఒకటి పగిలింది. అవి కూడా పగలగొట్టు. పోతున్నాయి నువ్వు పగలగొట్టు. ఒక్కసారి భలే వస్తుంది.
వెనక పెట్టుకున్నా.
ఫ్రెండ్స్ మనిషి పనిష్మెంట్ చాలా ఫన్నీగా ఉంది. ముందే పెట్టుకో, బాగుంది.
అమ్మా,
అమ్మా ఇంకొకటి.
ఈ సంకలో పెట్టుకుంటా.
అటు పగలట్లేదని ఇటు పెట్టుకోవాలి.
అమ్మా అబ్బా, ఓరి నాయన.
అమ్మయ్య. ఫ్రెండ్స్ మనీషా పనిష్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివి రిప్లై ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్ అయితే చదివి రిప్లై ఇస్తాం.
ఫస్ట్ కామెంట్ వచ్చేసి hi sisters, hi, nice sisters eating challenge.
hi.
Challenge కాకుండా ఇలాంటి గేమ్స్ కూడా ఆడండి. ఓకే అండి, thank you.
ఓకే అండి ఆడతాం. కామెంట్ పెట్టినందుకు thanks.
Cooking videos కూడా ట్రై చేయండి సిస్టర్స్. యూట్యూబ్లో ఎక్కువగా కుకింగ్ వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. మీరు కూడా కుకింగ్ వీడియో చేయండి, ఎక్కువ వ్యూస్ అండ్ లైక్స్ వస్తాయి.
ఓకే అండి చేస్తాం.
చేస్తాం. కామెంట్ చేసినందుకైతే thank you.
Thanks.
Me videos అన్ని చాలా బాగుంటాయి, ఫన్నీ గేమ్స్ బాగున్నాయి. కచోరీ పచ్చిమిర్చి ఛాలెంజ్ చేయండి ప్లీజ్. కచోరీ పచ్చిమిర్చి
కచోరీ పచ్చిమిర్చి. ఓకే అండి చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
కామెంట్ చేసినందుకు. Hi sisters, happy women's day sisters. మీకు కూడా సేమ్ టు you.
మీకు కూడా సేమ్ To అండి.
మీరు మటన్ కూరతో ఛాలెంజ్ చేయండి సిస్టర్స్.
ఓకే అండి, చేస్తాం నిదానంగా ముందు ముందు వీడియోలో.
I can never forget watching your videos. Daily I can watch your videos. Super comedy and excellent videos.
Okay అండి, thanks.
Thank you.
Comment.
బయట ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేయకండి. ఛాలెంజ్ బాగా చేస్తున్నారు, వెరీ నైస్. ఓకే అండి.
ఓకే అండి, కామెంట్ చేసినందుకు thanks.
మీ వీడియోస్ చాలా బాగుంటాయి సిస్టర్స్.
Thanks అండి.
హాయ్ సిస్టర్, మీ వీడియో చాలా బాగుంది. గేమ్ కూడా చాలా ఫన్నీగా ఉంది. మ్యాంగో ఛాలెంజ్ చేయండి అనిత.
అనితా సిస్టర్కి అయితే హాయ్.
సిస్టర్కి అయితే హాయ్.
మీరు చెప్పిన కామెంట్ అయితే చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Challenge. Hi sisters, మీ వీడియో చాలా బాగుంటాయి.
Thanks అండి.
హాయ్ సిస్టర్, మీ వీడియో చాలా బాగున్నాయి. నా నేమ్ గంగా. గంగా గారికి అయితే హాయ్ చేసినందుకు thank you.
గంగాకైతే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, I'm Shweta from Tirupati. Nice video. Tirupati నుంచి శ్వేత హాయ్, కామెంట్ చేసింది.
Tirupati నుంచి శ్వేత సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Sandwich challenge చేయండి.
ఓకే అండి, చేస్తాం.
Hi Srivani, win very well, continue చూస్తున్నాను, వెరీ హ్యాపీ. మీ టీమ్ కి thanks from Bahrain Gulf. God bless your channel కు.
బెహరిన్ గల్ఫ్ నుంచి బెహరిన్ గారికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకే Thanks.
హాయ్, కామెంట్ చేసినందుకు thank you. మీరు వీడియో చేసే హౌస్ టూర్ చేయండి.
ఓకే అండి, చేస్తాం.
Hi sisters, I'm Surya Bhavani from Madanapalle.
Suryabhava
Say hi.
Madanapalle నుంచి అయితే సూర్యభవాని గారికి హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
సూర్య భవానీకి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you. Super video.
Thanks అండి.
ముద్దపప్పు ఆవకాయ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Thank you. Hi sister, me video చాలా బాగుంటాయి సిస్టర్స్.
ఓకే అండి, thanks.
Thank you. Carrot eating challenge చేయండి.
ఓకే అండి, చేస్తాం.
I'm coming India, then 100% I will come your village.
Okay అండి, comment చేసినందుకు thanks.
Comment చేసినందుకైతే thank you. Hi sister, super video. This is Siri from Guntur.
Guntur నుంచి సిరి సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Siri సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you. Corn challenge చేయండి ప్లీజ్ శ్రీవాణి. ఓకే అండి.
ఓకే అండి, కామెంట్ చేసినందుకే thanks. ఏంటిది
మీరు చెప్పిన కార్న్ ఛాలెంజ్ అయితే అలాగే చేస్తాం.
చేస్తాం.
Hi sister, miss you Nagaveni. Take care of your health. God will bless you. Don't worry. Rice dal pickle papad eating challenge sister. Say hi, say Manisha, say hi Shweta.
Shweta సిస్టర్కి అయితే హాయ్.
అయితే హాయ్,
మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే 2-3 వీడియోల్లో చేస్తాము, ముందు వచ్చే వీడియోలో. కామెంట్ చేసినందుకు thanks.
thank you. Manisha win అవ్వాలి. ఓకే అండి, కామెంట్ చేసినందుకైతే thank you.
ఓకే అండి,
Hi sisters.
Hi.
Hi Manisha, ఎవరైనా కొడుతున్నారా? అంత ఫాస్ట్ గా కామెంట్స్ రిప్లై ఇస్తుంది.
అన్ని కామెంట్లు చదివి రిప్లై ఇవ్వాలి కదా, రిప్లై ఇవ్వాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకని చెప్పేసి మేమైతే ఫాస్ట్ గా చెప్తున్నాం.
కొంచెం ఫాస్ట్ గానే.
కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, congrats. Okay అండి, thank you.
Okay అండి, thanks.
Hi name Haseena, వీడియోలో హాయ్ చెప్పండి. హసీనా సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
హసీనా సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Hi friends, Manisha fans. Okay అండి, thank you.
Manish, నా కామెంట్ ఎందుకు చదవలేదు?
ఎందుకు చదవలేదు సిస్టర్?
అన్ని అయితే చదువుతున్నాము
మేము ఏ కామెంట్ అయితే మిస్ చేయడం లేదు.
మేమైతే నిన్న పెట్టిన వీడియో కామెంట్ అయితే ఈ రోజు చదువుతాం, ఈ రోజు పెట్టిన వీడియో కామెంట్లు అయితే నెక్స్ట్ వీడియోలో రేపైతే చదువుతాము.
నెక్స్ట్
మీరైతే వేరే వీడియో కామెంట్ పెట్టుంటారు, అందువల్ల చదవలేకపోయి ఉంటాం. లేకపోతే ఈ రోజు పెట్టిన వీడియో నైట్ మేమైతే నైట్ వీడియో చేస్తాం, 9 గంటల లోపు వస్తే చదువుతాము.
చదువుతాం.
9 గంటలు దాటిందనుకో అప్పుడు ఎడిటింగ్ అంతా అయిపోయింది కాబట్టి మేమైతే కామెంట్ చదవలేము, అందుకని ఏమనుకోకండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే చదివాము, కామెంట్ చేసినందుకు thanks.
thank you. Hi sisters.
Hi.
Hi.
Okay friends, last వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాము, అలాగే రిప్లై ఇచ్చాము, స్క్రీన్ మీద పెట్టాము. ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి అలాగే స్క్రీన్ మీద పెడతాం.
రిప్లై
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చేసినందుకు thanks. ఎవరైనా వీడియో పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి,
ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే.
ఇలాంటి మరొక సరికొత్త ఛాలెంజ్ వీడియోతో మీ ముందుకు వస్తాం.
మరొక సరికొత్త వీడియో, అంతవరకు ధన్యవాదాలు.
అంతవరకు ధన్యవాదాలు.